శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి సింహరాశి వారి యొక్క సంవత్సర రాశి ఫలములను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు నాలుగు రాశి ఫలములను మనం తెలుసుకున్నాం. ఆ నాలుగు రాశి ఫలములను కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది రాశి ఫలములు అని ఒక ప్లేలిస్ట్గా చేసి మన డిస్క్రిప్షన్లో ఉంచుతాను అండి. ఆ యొక్క ప్లేలిస్ట్ను చూసినట్లయితే మొత్తం పన్నెండు రాశుల ఫలితములు కూడా మీకు లభిస్తాయి ఒకే చోట. ఇక ఈ సింహరాశి వారిని మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం పదకొండు ఆదాయము, పదకొండు ఖర్చు సమానంగా కనబడుతూ ఉన్నది. ఆదాయము వ్యయము కూడా. రాజ్యపూజ్యము మూడు, అవమానము ఆరుగా కనబడుతూ ఉన్నది. కాస్త అవమానం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. గ్రహస్థితిని పరిశీలించినా కూడా ఆ విధంగానే కనబడుతూ ఉన్నది. బృహస్పతి గ్రహము దశమ ఏకాదశ స్థానంలో ఎక్కువగా సంచారం చేస్తున్నది. ముఖ్యంగా ఏకాదశ స్థానంలో ఎక్కువగా సంచారం చేస్తూ ఉన్నాడు. శని భగవానుడు అష్టమ స్థానంలో ఒక నెలన్నర తప్ప పూర్తిగా అష్టమ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. రాహువు మే తర్వాత పూర్తిగా సప్తమ స్థానంలోను, కేతువు మే తర్వాత పూర్తిగా జన్మంలోను సంచారం చేస్తూ ఉండడం వలన శని, రాహువు, కేతువు ఈ యొక్క రాశి వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టే అవకాశం ఉన్నది. ఆ ఇబ్బందులను తట్టుకునేటువంటి శక్తి గురు భగవానుడు ఇచ్చినా కూడా అష్టమ శని ప్రభావం వలన ఈ రాశివారు తీవ్రమైన ఇబ్బందులు పడే అవకాశం కనబడుతున్నది. దానికి తోడు జన్మకేతువు మీ తర్వాత తోడవుతూ ఉండడంతో అనూహ్యమైనటువంటి అనారోగ్యములు వచ్చే అవకాశం ఉన్నది. ఆ అనారోగ్యములు ఏమిటో కూడా తెలియదు. గుప్త వ్యాధులు అంటారు వాటిని. ఆ వ్యాధులకు ఏమిటి పరిష్కారము తెలియదు, అసలు వ్యాధి ఏమిటో తెలియదు, సమస్య ఏమిటో తెలియకుండా ఔషధములు వాడవలసినటువంటి పరిస్థితి వచ్చే అవకాశం ఉన్నది. గుప్త శత్రువులు, తెలియనటువంటి శత్రువులు మిమ్మల్ని బాధించేటువంటి అవకాశం ఉన్నది. సమాజంలో కానీ, మీరు పనిచేసే చోట కానీ, ఇంట్లో కానీ అవమానములు, నిందలు పడవలసినటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. లోలోపల తీవ్రమైనటువంటి వేదన, భయము అనేటువంటిది, తెలియనటువంటి భయము అనేది వెంటాడుతూ ఉన్నది. విచారము కనబడుతూ ఉన్నది అధికంగా. ధనము మంచినీళ్ళ ప్రాయంలాగా ఖర్చు అవుతూ ఉంటుంది. మీరు ఎవరికైతే సహాయం చేశారో గతంలో వారే మీకు శత్రువులుగా మారే అవకాశం కనబడుతూ ఉన్నది. శత్రుబాధలు అధికంగా అయ్యే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కోర్టు కేసులు ఏమైనా ఉన్నట్లయితే అవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నది. లేనిపోని కోర్టు కేసులు మీ మెడకు చుట్టుకునే అవకాశం ఉన్నది. అనవసర వివాదాలలో మీరు చిక్కుకునే అవకాశం ఉన్నది. పనిని పక్కకు పెట్టి వేరే వారి యొక్క పనిని, మీ పై అధికారుల యొక్క పనిని మీరు తల మీద వేసుకోవాల్సినటువంటి అగత్యం కనబడుతూ ఉన్నది. కాబట్టి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీకు ముఖ్యంగా ఈ అష్టమ శని ప్రభావం వలన కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా జన్మకేతువు కూడా అనేకమైనటువంటి ఆటంకాలను కలిగించవచ్చు. రాహువు యొక్క ప్రభావంతో ప్రమాదములు కలగడము, జాయింట్ వ్యాపారంలో ఉన్న వారికి ఆ యొక్క వ్యాపారంలో ఇబ్బందులు రావడము, భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు రావడము వంటివి కూడా జరిగేటువంటి అవకాశం కనబడుతున్నది. ఉద్యోగులను మనం పరిశీలన చేసినట్లయితే ఈ సంవత్సరం మీరు పెద్దగా అభివృద్ధి పొందే అవకాశం కనబడట్లేదు. బదిలీలు చాలా దూరంగా వెళ్ళేటువంటి అవకాశం కనబడుతున్నది. మీరు అనుకున్నటువంటి ప్రాంతానికి కాకుండా చాలా దూరంగా వెళ్ళాల్సిన అవసరం రావచ్చు. ప్రైవేటు ఉద్యోగంలో ఉన్న వారికి కంపెనీలో మార్పు జరిగే అవకాశం కనబడుతున్నది. ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు అనవసరమైన కేసుల్లో, ఏసీబీ కేసుల్లో ఇరుక్కునేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. గుప్తమైనటువంటి వ్యవస్థల ద్వారా మీరు పట్టుబడే అవకాశం ఉన్నది. కోర్టు కేసులు చుట్టుముట్టే అవకాశం ఉన్నది. ఉద్యోగంలో ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉన్నది. నిరుద్యోగులైన వారికి చాలా వేదన కనబడుతూ ఉన్నది. ఉద్యోగం వచ్చే అవకాశం కనబడట్లేదు. కాబట్టి చిన్న ఉద్యోగం వచ్చినా కూడా దానిని మహాప్రసాదంగా భావించండి. రాజకీయ నాయకులకైతే తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ప్రజల్లోనూ అధిష్టాన వర్గంలోనూ గుర్తింపు లేకుండా ఓటముల పాలయ్యేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక కళారంగంలో ఉన్న వారికి చాలా ఇబ్బందులు, అప్పుల పాలయ్యేటువంటి అవకాశం ఉన్నది, ఓటమి పాలయ్యేటువంటి అవకాశం ఉన్నది. అవకాశాలు చాలా తక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఇక విద్యార్థులకు గురుబలం కాస్త అనుకూలించినా కూడా అష్టమ శని వలన ఏకాగ్రత పెట్టలేకపోతారు. వ్యసనముల వైపు మనస్సు వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది. చెడు మిత్రులకు చాలా దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. వీలైనంతగా మనస్సును చదువు మీద పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఉత్తీర్ణులు అవుతారు కానీ అనుకున్న అనుకున్నంత స్థాయిలో ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు కనబడడం లేదు. ఇక వ్యవసాయదారులకు మొదటి పంట అంతగా లాభించకపోయినా రెండవ పంట చాలా చక్కగా లాభించేటువంటి అవకాశం కనబడుతున్నది. కౌలు రైతులు చాలా నష్టపోయే అవకాశం ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యవసాయదారులు రొయ్యలు, చేపల చెరువుల వారికి నష్టాలు కలిగే అవకాశం ఉన్నది కాబట్టి కొంతవరకు పర్వాలేదని చెప్పుకోవచ్చు వ్యవసాయదారులకు. ఇక వ్యాపారులకైతే మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. రిటైల్ వ్యాపారులకు ముఖ్యంగా ఈ వస్తువులను నిల్వ ఉంచి వ్యాపారం చేస్తారు కదా, వారికి చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, వడ్డీ వ్యాపారులకు చాలా మంచి లాభాలు వస్తాయి. కానీ మిగతా వారికి అంతగా లాభాలు వచ్చేటువంటి అవకాశాలు కనబడట్లేదు. ఇంటి వ్యాపారం చేసేవారు ఆ జాయింట్ వ్యాపారస్తులతో గొడవలలో పడేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. వారికి తీవ్ర నష్టాలు వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. ఈ రాశి వారికి ఇబ్బందులే అధికంగా కనబడుతూ ఉన్నాయి. సో పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు, ఆత్మీయులు పెరుగుతారు. మీకు గురువుల ద్వారా, పెద్దల ద్వారా సహకారం లభించేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. ఏ పని చేసినా కూడా చాలా ఆలోచించి, తొందరపడకుండా నిదానంగా ఆలోచించి చేయడం అనేది ఉత్తమమైనటువంటి సలహాగా చెప్పవచ్చు. మరి ఈ సంవత్సరం శని భగవానునికి రాహుకేతువులకు సంబంధించినటువంటి శ్లోకాలను రోజు కూడా పఠించండి. ఒక నూట ఎనిమిది సార్లు, కనీసం పదకొండు సార్లు పఠించండి. మే తర్వాత రాహుకేతువులవి ఇప్పటి నుంచి ఉగాది నుంచి మొదలుపెట్టి శని భగవాన్ అనేది ప్రతి సం ప్రతిరోజు కూడా పారాయణ చేయండి. మే తర్వాత మే పద్నాలుగు తర్వాత రాహుకేతువులకు సంబంధించినవి పారాయణ చేయండి. మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. తమలపాకుల మాలను సమర్పించండి. ఆంజనేయ స్వామి వారి సింధూరాన్ని నుదుటను ధరించండి. హనుమాన్ చాలీసాను కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క అష్టోత్తరాన్ని కానీ నియమంగా ప్రతిరోజు కూడా పారాయణ చేయండి. అదేవిధంగా మంగళ శనివారాలలో నియమంగా అంటే నాన్ వెజ్ వంటివి తినకుండా ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయండి. పూర్ణ ఉపవాసం ఉంటే మంచిది, కనీసం ఒక పూటైనా ఉపవాసం ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి బుధవారము కూడా గణపతికి గరికను సమర్పిస్తూ అష్టోత్తరాన్ని కానీ షోడశనామాలు కానీ చదివే ప్రయత్నం చేయండి. తద్వారా కొంతవరకు ఈ యొక్క సమస్యలు ఉపశమించేటువంటి అవకాశం ఉన్నది. కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని మనం చెప్పవచ్చు. ఈ పరిహారాలను ఆచరిస్తూ మీ యొక్క ఆత్మస్థైర్యాన్ని, ఆత్మబలాన్ని నమ్ముకుని చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ జీవితాన్ని ముందుకు సాగనివ్వండి. ఆ తర్వాత కన్యారాశి వారి యొక్క ఫలితములతో మనం తదుపరి వీడియోలో కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.